నమస్తే అండి, welcome to AlluvariAmmayi vlogs and thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను వచ్చేసి మీకు ఒక మంచి ట్రెడిషనల్ హెల్దీ పచ్చడి అయితే చూపించబోతున్నానండి. అది ఏంటనుకుంటున్నారా? వెలక్కాయ పచ్చడి అండి. మనకి వెలక్కాయ ఏంటంటే సీజన్ ఫ్రూట్ అండి. అంటే సంవత్సరంలో ఒకసారి మాత్రమే వస్తుందండి. అప్పుడే మనం ఈ పచ్చడి అయితే చేసుకోగలం. కొన్ని రకాల పచ్చళ్ళు ఏంటంటే మన సంవత్సరంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ ఇలా సీజన్లో దొరికేవైతే అవి దొరికినప్పుడు మాత్రమే చేసుకోగలం కదండి. మనకి ఇలా వెలక్కాయ దొరికినప్పుడు అయితే ఒక్కసారి ఈ పచ్చడి మీరైతే చేసుకొని చూడండి, చాలా మంచిదన్నమాట. ఇది మనకి హెల్త్ కూడా చాలా అయితే మంచిదండి. బోల్డ్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మరి ఇది ఎలా చేసుకోవాలో చూసండి. చేయడం అయితే మాత్రం చాలా సింపుల్ అండి. మనం వచ్చేసి ఒక రెండు స్పూన్ల నూనె మరిగిన తర్వాత అందులో ఒక రెండు స్పూన్ల శనగపప్పు, అలాగే ఇంకో రెండు స్పూన్ల మినప్పప్పు అయితే వేసుకోవాలండి. అలాగే ఇందులో కొంచెం మెంతులు కూడా వేసుకోవాలన్నమాట. మామూలుగా అంటే మనం పచ్చళ్ళు అంటే మెంతులని వేయమండి, కానీ ఒక్కొక్క పచ్చళ్ళలో మెంతులు వేస్తే వాటిని అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకైతే చలవ కూడా చేస్తాయండి. అలాగే ఇందులో నేను వచ్చేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకున్నానండి. ఇవన్నీ కూడా ఎర్రగా వేగనీయాలన్నమాట. వీటి వల్ల ఏంటంటే మన పచ్చడికి ఒక మంచి సువాసన అనేది వస్తుందండి. అలాగే ఇందులో కారానికి అని చెప్పి నేను ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక ఐదు ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. అంటే మనం తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. మీరు ఇంకా కారం ఎక్కువగా తింటే ఇంకొక రెండు అయితే ఎగస్ట్రా వేసుకోవచ్చు. కానీ ఇందులో ఏంటంటే పచ్చిమిర్చి అలా ఎండుమిర్చి వేస్తే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇప్పుడు ఇవి చల్లారిలోపు మనం వచ్చేసి ఎలక్కాయని అయితే కొట్టుకుని ఇందులో గుజ్జుని అయితే తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ లోపు అయితే ఇవి కూడా బాగా అయితే వేగిపోయినాయి కదండి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని వచ్చేసి చల్లారనిద్దాం. ఇదిగోండి, ఇక్కడైతే నేను ఎలక్కాయని అయితే ఇలా రెండు ముక్కల కింద అయితే కొట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఏంటంటే చాకుతో అయితే తీస్తున్నానండి. ఎందుకంటే నేను తీసుకున్న ఎలక్కాయ ఏంటంటే బాగా దోరగా అయితే ఉందండి, అంటే బాగా పండలేదనమాట. అందుకని చెప్పి ఇక్కడ నేనైతే చాకుతో తీస్తున్నానండి. అది బాగా కనుక పండితే మనకి స్పూన్తో అయితే వచ్చేస్తుందండి. పచ్చడికి అయితే ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. కొందరు ఏంటంటే వెలక్కాయలో పంచదార వేసుకుని అయితే తింటారండి. అది బాగా ముగ్గిన తర్వాత పండుగ అయిపోతుంది కదండి, అందులో అయితే పంచదార వేసుకుని అయితే తింటారు. అది కూడా చాలా బాగుంటుందండి. పచ్చడికి అయితే ఎలక్కాయ ఎలా ఉంటే సరిపోతుంది అనమాట. బాగా ముగ్గిన కాయన పచ్చడి కూడా బాగానే ఉంటుందండి. ఇప్పుడు నేను వచ్చేసిన దాకా వేపిన పోపులు ఉన్నాయి కదండి అవి, అలాగే ఇప్పుడు నేను తీసిన ఈ వెలక్కాయ గుజ్జు ఉంది కదా, దాన్ని కూడా నేను మిక్సీలో అయితే చేసి ఇలాగైతే మిక్స్ అయితే చేసుకున్నానండి. మనకి రోట్లో కూడా దంచుకోవచ్చు, కానీ మరి అంత మెత్తగా అయితే అవ్వదనమాట. రైస్లోకి అలాగే మనం ఏదైతే టిఫిన్లో కూడా తీసుకోవచ్చు. ఇలా నేను మిక్సీ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. చాలామంది ఏంటంటే మనం టిఫిన్లోకి కొబ్బరి చట్నీ లేకపోతే వేరుశనగుళ్ళు చట్నీ చేసుకుంటాం కదండి. అలాంటివి కాకుండా అప్పుడప్పుడు కూడా ఇలాంటి చట్నీలు చేసుకుంటే కనుక చాలా, ఇలాంటి పచ్చళ్ళు చేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. టిఫిన్లోకి, రైస్లోకి అయితే ఇంకా ఏ పచ్చడైనా బాగానే ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి నేనైతే తాలింపు పెట్టుకోవాలన్నమాట. మూకుట్లో నేను వచ్చేసి కొంచెం నూనె వేసుకుని, అలాగే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ వచ్చేసి మినప్పప్పు వేసుకున్నానండి. అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అయితే దీన్ని అయితే ఒకసారి తాలింపు పెట్టుకున్నాను అనమాట. అలాగే ఈ వెలక్కాయ పచ్చడి తినడం వల్ల ఏంటంటే మన ఒంట్లోనైతే వేడినైతే తగ్గిస్తుందంటే, అలాగే జీర్ణక్రియ వ్యవస్థను కూడా బాగా మెరుగుపరుస్తుంది, మన ఇమ్యూనిటీ పవర్ని కూడా అయితే పెంచుతుందండి. చేసుకోవడం కూడా చూసారు కదా, చాలా సింపుల్ అండి. ఒక్క పది నిమిషాలు అయితే పచ్చడిని మనం రెడీ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఒకసారి పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోల కోసం నా ఛానల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో కలుద్దాం.